ఉత్తమే నాగ ఇహ వాదయంతాం. శ్రీ godavari దేవ్యై నమః. కుంభహారతిం దర్శయామి.
ఈ కుంభహారతిని దర్శించుకోవడం వల్ల నరఘోష, దిష్టిఘోష తొలగు. కర్పూర హారతి.
సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్యరాజ్యమహారాజ్యమాధిపత్యం అయగో సమంతపర్యాయీత్యా సార్వభౌమ సర్వాయుష ఆంతాదాపరార్ధాత్ పృథివ్యే సముద్రపర్యంతాయ ఏకరాళితి యశస్కరం బలవంతం ప్రభుత్వం త్వమేవ రాజాధిపతిర్బభూవ సంకీర్ణనాగా స్వపతిం నరాణాం సుమంగళ్యం శతతం దీర్ఘమాయుః. శ్రీ godavari దేవ్యై నమః. కర్పూరహారతినీరాజనం దర్శయామి.
ఈ కర్పూర హారతిని దర్శించుకోవడం వలన దోషములు నశించి నిత్య శుభమంగళములు, శ్రీ లక్ష్మీదేవి అనుగ్రహము పొందుదురు. నక్షత్ర హారతి.
అగ్నిర్నః పాతి కృత్తికా నక్షత్రం దేవమింద్రియం ఇదమాసాం విచక్షణం అవిరాసం జుహోతన యస్య భాంతి రశ్మయో యస్య కేతవः యస్యేమా విశ్వా భువనాని సర్వా ప్రకృతికాభిరభి సంవసానः అగ్నిర్మా దేవः సువిదే దధాతు. అఘో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. శ్రీ godavari దేవ్యై నమః. నక్షత్రహారతిం దర్శయామి.
జన్మ నక్షత్రవశాత్తు, నామ నక్షత్రవశాత్తు ఏ ఏ దోషములున్నా ఈ నక్షత్ర హారతిని దర్శించడం వల్ల ఆయా దోష పరిహారములు జరుగును.
శ్రీరస్తు, సమస్తమంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు.
ఈ విధముగా godavari మాతకు హారతులు సమర్పించుకుంటున్నాం.
లోకా సమస్తా సుఖినో భవంతు. శతమానం భవతి శతాయుః పురుషస్య ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఓం శాంతి శాంతి శాంతి.
godavari మాతాకు, godavari మాతాకు, godavari మాతాకు.